నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. విశ్వావసు నామ సంవత్సర ఫిబ్రవరి మాస ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి, అన్ని రంగాల వారికి గ్రహస్థితి, గ్రహాల యొక్క పరిభ్రమణ రంగాల వారీగా అంటే ప్రతి ఒక్క రంగం వారికి వివరాలతో పాటు అంటే పరిణామాలు, పరిహారాలు, సూచనలతో పాటుగా ఎలా ఉండబోతోంది అనే అంశంతో గ్రహాల స్థితి. సూర్యుడు మకర రాశిలో అంటే జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు మకర రాశిలో సంచరిస్తున్నాడు. తదుపరి కుంభరాశిలోకి ఫిబ్రవరి 13 నుంచి మార్చి 15 వరకు కుంభరాశిలో సంచరిస్తాడు. చంద్రుడు ప్రతి 2.5 రోజులకు తన యొక్క రాశిని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి అన్ని రాశుల మీద చంద్ర ప్రభావము ఎక్కువగా ఉంటుంది. శుక్రుడు మీనరాశిలో, మంగళుడు కుంభరాశిలో, బుధుడు మకర రాశిలో, గురుడు మేషరాశిలో, శనీశ్వరుడు కుంభరాశిలో, రాహు మేషరాశిలో, కేతు తులారాశిలో ఇలా గ్రహాలు తమ తమ యొక్క గ్రహస్థితులను మార్చుకుంటూ ఆయా రాశుల మీద వారి యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటారు. ముందుగా సూర్యుడు మకర రాశిలో జనవరి 14 నుంచి ఫిబ్రవరి 13 వరకు సంచారం చేస్తాడు. తదుపరి కుంభరాశిలో ఫిబ్రవరి 14 నుంచి మార్చి 15 వరకు తన సంచారాన్ని చేస్తాడు. తర్వాత చంద్రుడు ప్రతి 2.5 రోజులకు ఒకసారి తన యొక్క రాశిని మారుతూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క చంద్రగ్రహ ఫలితాలు ప్రతి రాశి మీద తన యొక్క ప్రభావాన్ని చూపిస్తాడు. తదుపరి శుక్రుడు మీనరాశిలోను, మంగళుడు కుంభరాశిలోను, బుధుడు మకర రాశిలోను, గురుడు మేషరాశిలోను, శనీశ్వరుడు కుంభరాశిలోను, రాహువు మేషరాశిలోను, కేతు తులారాశిలోను సంచారం చేస్తుంటాడు. తదుపరి kumbha rasi. ఈ రాశి వారి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే శని మీ రాశికి అధిపతి కావడం వల్ల మీ ప్రయత్నాలు కష్టం మీద మాత్రమే అనుకూలించే అవకాశం కనపడుతోంది. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు అనుకూలమైన సమయము. మీరు ఏ ప్రయత్నం చేసినా మిశ్రమ ఫలితాలు గోచరిస్తాయి. నిరాశ పడకండి. వినాయకుడికి పూజ చేసుకుని కనుక మీ ప్రయత్నాలు ప్రారంభించినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం కనపడుతోంది. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు వస్తాయి. కొత్త బాధ్యతలు చేపడతారు. తద్వారా కొంత మనశ్శాంతి లోపించే అవకాశము, ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం గోచరిస్తోంది. శుభవార్తలు వింటారు. కొంతమంది ఉద్యోగస్తులకు ఉద్యోగాలు పోయే పరిస్థితి గోచరిస్తోంది. నిరాశ చెందకండి. నిరుద్యోగులకు మళ్ళా మళ్ళా ప్రయత్నం చేస్తేనే కానీ మీ యొక్క ఉద్యోగాలు పొందే అవకాశం గోచరించట్లేదు. మళ్ళా తిరిగి ప్రయత్నాలు చేస్తూ ఉండండి. వ్యాపారస్తులకు మీ యొక్క పెట్టుబడుల మీద లాభాలు వస్తాయి. వ్యాపార విస్తరణకు సామాన్యమైన కాలము. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. ఏజెన్సీలు కొత్తగా పెట్టాలన్నా, వ్యాపార విస్తరణ చేయాలన్నా, లేదా భాగస్వామ్యం వ్యాపారం మొదలు పెట్టాలన్నా, లేదా కంటిన్యూ చేసేందుకు అంటే దాన్ని మళ్ళా రెన్యూల్ చేసుకోవడానికి కూడా ప్రథమార్థం వదిలేసి ద్వితీయార్థంలో కనుక ఆ ప్రయత్నం చేసినట్టయితే శని భగవానుడి యొక్క తీక్షణత తగ్గి సానుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత IT రంగంలో ఉన్న వారికి పెద్ద పెద్ద ప్రాజెక్టులు మీకు వస్తాయి. దానిలో కొంతమందికి సక్సెస్ అవుతుంది, మరికొంతమందికి రిజెక్ట్ అయ్యే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి వ్యాపార విస్తరణకు సామాన్యమైన కాలము. ధరను నిర్ణయించాలంటే కనుక పర్యవేక్షకుల శ్రేయోభిలాషుల యొక్క పరిశీలన మీదనే మీరు ధరలను నిర్ణయించండి. కొంతమంది మధ్యతరగతి వారిని దృష్టిలో పెట్టుకుని ధర నిర్ణయం చేయండి. రియల్ ఎస్టేట్ రంగం వారు ఇటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుని భూమి కొనాలన్నా, ధర నిర్ణయం చేయాలన్నా, వెంచర్స్ విస్తరించాలన్నా ఇటువంటివన్నీ జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉండే మార్కెటింగ్ రంగం పీపుల్కు మాత్రము సామాన్యంగా ఉంటుంది. మీరు టార్గెట్స్ ఫిక్స్ చేసుకునేటప్పుడు ఒకంత ఆలోచించి మీ కాన్ఫిడెన్స్ని లూజ్ అవ్వకుండా, అంటే మీ కాన్ఫిడెన్స్ని తగ్గించుకోకుండా మీరు టార్గెట్స్ని కనుక ఏర్పాటు చేసుకున్నట్టయితే కొంత సామాన్యమైన ఫలితాలు వచ్చే అవకాశము, ఒక 10 మంది కొంటారు అని అనుకున్నప్పుడు ఒక ముగ్గురైనా కొనుక్కునే అవకాశం కనపడుతోంది. కాబట్టి ఆ అంశాలను మీరు బేరీజు వేసుకుని జాగ్రత్తగా టార్గెట్స్ను ఫిక్స్ చేసుకోండి. కళారంగంలో ఉన్న వారికి సామాన్యమైన ఫలితాలతో పాటు కొంతమందికి నిరాశ ఎదురయ్యే అవకాశం కనపడుతోంది. నిర్మాతలు పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. తర్వాత డైరెక్టర్లు కొత్త ప్రాజెక్ట్స్ని తీసుకోకుండా, ఒకవేళ తప్పనిసరి తీసుకోవాలన్నా కానీ చక్కగా విని అది ఎలా ఉంది ఏమిటి అనే అంశాన్ని పరిశీలన చేసుకుని ఆ కాంట్రాక్ట్ మీద ఒప్పందం తీసుకోండి. తర్వాత స్త్రీలకు చూసినట్టయితే కనుక ఈ రాశిలో ఉండే స్త్రీలు ప్రతి రంగంలో ఉన్నవారికి మిశ్రమమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్యపరంగా అస్సలు బాలేదు, జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. కొంతమందికి మనసుకు సంబంధించి, కాలేయానికి సంబంధించి, కొంతమందికి గర్భసంచికి సంబంధించి రుగ్మతలు, సమస్యలు వచ్చే అవకాశం కనపడుతోంది. డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరి. కొంతమందికి వాహన ప్రమాదాలు కూడా ఈ కుంభరాశిలో ఉండేవారికి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాహన ప్రమాదాలు గోచరిస్తున్నాయి. బయటకు వెళ్ళేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. తప్పనిసరి అని అనుకున్నప్పుడు మాత్రమే మీ యొక్క కులదేవతను కానీ ఇష్టదేవతను కానీ స్మరించుకుని అప్పుడు ప్రయాణాలు చేయండి. తర్వాత కొంతమందికి ప్రయాణాల్లో అలసటతో పాటు ఆకస్మిక ప్రయాణాలు చేయడం వల్ల నష్టము వస్తుంది. ఆ ప్రయాణాలు సఫలం కాకపోగా నిరాశను మిగల్చడము, ధనవ్యయం అవ్వడము, కొంతమందికి అనారోగ్యం పాలు కూడా అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్తలు తీసుకుని ప్రయాణాలు ప్రారంభించుకోండి. అయితే కొంతమందికి ఈ రాశిలో ఉండేవారు వివాహం కోసం కానీ లేదా సంతానం కోసం కానీ ప్రయత్నాలు చేసేవారు మీ యొక్క గ్రహస్థితులు పరిశీలన చేసుకుని కనుక చెప్పినట్టయితే మంచి ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోకండి. సానుకూలమైన ఫలితాలు పొందాలి అంటే చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశము. ఆ పరిహారాలు ప్రతి మంగళవారము హనుమంతుడి ఆలయానికి వెళ్ళి మీ యొక్క కష్టమైన కోరికను కానీ, మీ యొక్క పెండింగ్లో ఉన్న పని కానీ, మీ సంకల్పాన్ని కానీ స్వామివారికి నివేదించుకుని 5 ప్రదక్షిణాలు చేసి 5 పచ్చని అరటిపళ్లను స్వామివారికి నివేదన చేసినట్టయితే కనుక ఒకంత శనిగ్రహ సంబంధిత దోషాలు పోయడం కానీ లేదా కష్టాలు తీరడం కానీ జరిగే అవకాశము ఒక్క హనుమంతుడు మాత్రమే ఇవ్వగలడు. కాబట్టి ఆ స్వామివారి దర్శనం తప్పనిసరిగా చేసుకోండి. దానితో పాటుగా ఏమైనా ధాన్యాలు అంటే పప్పు ధాన్యాలు కావచ్చు, లేదా అంటే మీకు నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు కేజింపావు దానం చేసుకోండి. లేదా ఆహారానికి సంబంధించినటువంటివి పేదవారికి అంటే స్వయం పాకం అని చెప్తారు. అంటే అందులో పప్పు, ఉప్పు, బియ్యము, ఆకుకూరలు ఇలాగ కొన్ని ఐటమ్స్ తినేందుకు సరిపడా ఐటమ్స్ని ఒక ప్యాకేజీ లాగా కట్టుకుని అది ఒక 5 మందికి కనుక మీరు దానం చేసినట్టయితే కూడా మీ జాతకంలో ఉండే దోషాలను పోగొట్టుకున్న వాళ్ళు అవుతారు. సానుకూలమైన ఫలితాలను మనం పొందడానికి అవకాశం కనపడుతుంది. ఈ పరిహారాలు గోచార రీత్యా చెప్పదగినవే కానీ వ్యక్తిగత పరిశీలన చేయించుకుంటేనే కానీ మీ యొక్క జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి, ఏ పరిహారాలు చేసుకోవాలి అనే అంశాన్ని పరిశీలన చేయించుకోండి. ఇవి ప్రత్యేకంగా నాకే వర్తిస్తాయి అనే భ్రమను మాత్రం మీరు పెట్టుకోకండి. ఇది గోచార రీత్యా అందరికీ సంబంధించింది. ఇది పేరు పేరున చెప్పిన పరిశీలనలు కావు కాబట్టి అది మీరు దృష్టిలో పెట్టుకుని మీ జాతక పరిశీలన చేయించుకోవాల్సిందిగా ప్రత్యేక సూచన. తరువాత ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు దీపాన్ని నేతితో దీపాన్ని గనక పెట్టినట్టయితే చెట్టు కింద కావచ్చు, ఆ స్వామివారి సన్నిధానంలో ఎక్కడ పెట్టినా కానీ విశేషమైన లాభాన్ని పొందే అవకాశం గోచరిస్తోంది. ఇది ఈ రాశి వారికి చెప్పదగిన పరిహారాలు, సూచనలు. నమస్తే.